అలాంటిది మా చిన్నతనంలో మాకు పుస్తకాలు చదవటం రానప్పుడు ఉట్టి ఏబిసిడీలు వచ్చినప్పుడు ఆయన ఏమేమి పుస్తకాలు చదివేవాళ్ళు, పుస్తకాల పేర్లు బుర్రలో పడ్డాయి. మా చిన్నతనంలో సీక్రెట్ డాక్టర్ అనే పుస్తకం ఎప్పుడూ కూర్చొని చదువుతూ ఉండేవారు ఆయన. కనుక తర్వాత ఒక వయస్సు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ థియోసాఫికల్ సొసైటీకి వెళ్ళి అక్కడేవో మీటింగ్స్ కండక్ట్ చేయాల్సి వచ్చింది ఉద్యోగం చేసుకుంటూ ఉండగా. ఈ మధ్యలో మళ్ళీ సీక్రెట్ డాక్టర్ ఏం లేదు రూపం. ఆ వయస్సు అయిన తర్వాత ఏమైంది, అప్పుడు థియోసాఫికల్ సొసైటీలో వెళ్ళి మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటూ ఉంటే సరే బాగానే ఉంది, థియోసాఫికల్ సొసైటీలో పుస్తకాలు చూద్దామని అన్ని చూస్తుంటే సీక్రెట్ డాక్టర్ అనే పుస్తకం కనిపించింది. కనిపించేటికి చిన్నప్పుడు నాన్నగారి చేతిలో ఎప్పుడూ ఈ పుస్తకం ఉండేది అనేటువంటి బొమ్మ దానికి ఉన్నది. ఇంకోటికి సీక్రెట్ డాక్టర్ కనిపిస్తే it is nothing, ఎందుకంటే వాడికి అదొకరు తయారైన బొమ్మ లేదు, ఫోటోగ్రాఫ్ లేదు మనస్సులో. అలా ప్రతివాడికి వాడికి సంబంధించినటువంటి హేతువు మీద ఆశ్రయించుకొని ఉంటుంది. ఉండి దాని ఫలం ఏమవుతుంది, మళ్ళీ థియోసాఫికల్ సొసైటీలో పాతికేళ్ల తర్వాత సీక్రెట్ డాక్టర్ అనే పుస్తకం కనిపిస్తే ఒక్క మాట ఇలా లాక్కుని చూద్దామని తీసి అనిపించింది. చిన్నప్పుడు నాన్నగారు చదివేవాళ్ళు, ఇందులో ఏముంటుందో చూద్దామని, అంతే కదా. తర్వాత ఏమైంది, అక్కడ ఉన్నటువంటి ఆయన్ని ఈ పుస్తకాలు ఇస్తారా ఇంటికి చదువుకునేందుకు అని అడిగాం. అడిగితే ఆయన ఏమన్నాడు, ఇప్పటికి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ థియోసాఫికల్ సొసైటీలో సీనియర్ మెంబర్గా ఉంటున్న వాళ్ళే ఆ పుస్తకాలు చదవలేదు ఇంకా. అంటే మునగాళ్ళని అర్థం. అక్కడే కాదు, ఏ ఊళ్ళోనూ కూడా థియోసాఫికల్ సొసైటీ మెంబర్స్ వాళ్ళని పుటం పెట్టిన సీక్రెట్ డాక్టర్ అనేటువంటి పుస్తకం చదివిన వాళ్ళు కాదు. కోపడతాను. నేను అమెరికా వెళ్ళినప్పుడు న్యూయార్క్లో థియోసాఫికల్ సొసైటీలో లెక్చర్ ఇమ్మన్నారు. లెక్చర్ ఇమ్మంటే అందులో ఇస్తూ సీక్రెట్ డాక్టర్ చదివిన వాళ్ళు ఎవరని అడిగేవాళ్ళు. అంటే నవ్వారు అందరూ, ఎవరు చదవలేదన్నారు. థియోసాఫికల్ సొసైటీలో మెంబర్స్ మొగ ఆడ మొదలైన వాళ్ళు అందరూ ఉన్నారు, ఎవరు చదవలేదన్నారు. అంటే అప్పుడు చెప్పాను, ఈ ఒక్క విషయంలో మాత్రం మా భారతీయులు మీ అమెరికా వాళ్ళంత గొప్పవాళ్ళు. ఎందుకంటే మా భారతదేశంలో ఉన్న థియోసాఫికల్ సొసైటీలో కూడా ఎవడూ సీక్రెట్ డాక్టర్ని చదవలేదు, అమెరికా దేశంలో ఉన్న వాళ్ళంత వాళ్ళు చదవలేదు, మా వాళ్ళు చదవలేదు. ఈ ఒక్క విషయంలో అమెరికా వాళ్ళంత గొప్పవాళ్ళు మా వాళ్ళు అని చెబితే నవ్వారు.
కనుక వాడికి ఆ పిక్చర్ లేదు మైండ్లో. మా నాన్నగారి వల్ల నాకు ఆ పిక్చర్ ఉంది. అడిగితే ఏమన్నాడు, ఈ ముప్పై నలభై ఏళ్ల నుంచి ఇక్కడ ఉంటున్న వాళ్ళే ఈ పుస్తకం ఎవరు తీసి చదవలేదే, చిన్న చిన్న పుస్తకాలు ఉన్నాయి, ముందు తీసే కోటి మొదలెట్టి చదవటం నాకు ఇంట్రెస్ట్ లేవు, వాటి పిక్చర్ లేదుగా మైండ్లో. మిగతా చిన్న పుస్తకాలు నాన్నగారు చదివిన బొమ్మ నా దగ్గర ఎవరో చదివినదైనా ఉండాలి కదా, లేదు. సరే అది ఇచ్చేసి వచ్చే వారం మళ్ళీ థియోసాఫికల్ సొసైటీలో మీటింగ్కి వెళ్ళాం. వెళ్తే అప్పుడు ఇంకో ఆయన ఉన్నాడు పెద్దవాడు. ఆయన అడిగాం, ఏమంటే ఈ పుస్తకం చదువుకుంటానికి ఇస్తారా అన్నాడు. అయితే నువ్వు చదువుతానంటే నాకేం అభ్యంతరం, తీసుకెళ్ళాను. అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళకే అర్థం కాలేదన్నారండి. కింద వారం ఆయన అడిగితేనంటే ఆ అర్థం కాకపోతే కాకపోయి ఉండొచ్చు, నీకు కాదని చెప్పడానికి వాడేవాడు అన్నాడు. అంటే ఏంటి, ఆ మొదటి వారం కలుసుకున్నవాడు థియోసాఫికల్ సొసైటీ మెంబరు స్టాంచి, ఈయన థియాసఫిస్టు. తేడా అది. అంటే బ్రహ్మజ్ఞాన దివ్యజ్ఞాన సమాజం మెంబరు మొదటివాడు, దివ్యజ్ఞాని రెండవ వాడు. అంతే కదా. భోజన హోటల్ టికెట్ లాంటి వాడు మొదటివాడు, భోజనం లాంటి వాడు రెండో వాడు. అది తేడా. టికెట్ చూపించిన తర్వాత కూడా భోజనం ఇంకా ఉడుకుతుంది కూర్చోండి అనొచ్చు, దొరకపోవచ్చు. ఇచ్చేసాడు పుస్తకం. మీరు చదువుతూ ఉంటే నాకేం అభ్యంతరం అన్నాడు. అని మీకు అర్థం, వాడెవడికో అర్థం కాలేదంటే మీకు అర్థం కాదంటానికి వాడెవడు అన్నాడు. రెండే ముక్కలు తీసుకొచ్చాం. అప్పటి నుంచి చదువుకుని జీవిత పదాన్ని వెలుగుబాట ఇచ్చినటువంటి పుస్తకాల్లో అది కూడా ఒకటయింది. ఏది? వేదము, ఉపనిషత్తు, భారతము, భాగవతం, రామాయణం ఎలాగో సీక్రెట్ డాక్టర్ కూడా ఒకటి అలా అయిపోయింది కృష్ణాచార్య. అప్పుడు ఏం చేసింది, అది వరకు తండ్రి గారి దగ్గర చూసినటువంటి సీక్రెట్ డాక్టర్ యొక్క పిక్చర్ ఉందే, దాని ఫలం ఫలం ఏమొచ్చింది? ఆలంబనం. అంటే రాబోయేటువంటి ప్రోగ్రెస్కి అది ఆధారమైంది. ఆలంబనం అంటే ఆలంబనం అంటే ఆధారం. అంతకు ముందు ఉన్నటువంటి బొమ్మకి నాన్నగారి దగ్గర చదువుకున్నారనేటువంటి బొమ్మ ఆశ్రయమైంది. అప్పుడు దానివల్ల ఫలితం ఏమైంది? ఆలంబనం అయింది. అంటే మళ్ళీ మనం చదువుకుంటానికే ఆధారం అయింది. అంటే ఒకటి కాజును, ఒకటి రిజల్ట్. అంటే ఇది ఈ రెండింటికి కార్యకారణ సంబంధం ఉంటుంది. ఇలా నాన్నగారు ఈ పుస్తకాన్ని ఇలా సంకలో పెట్టుకుని స్టేషన్కి తీసుకురా రోజు అన్నారు. తను చిన్నప్పుడు మనం తీసుకెళ్ళాం.
నాన్నగారి పుస్తకం మనం మోస్తున్నాం, ఆ వయసులో మనకు అనిపిస్తుంది. అయిన తర్వాత పుస్తకం మీద లైట్ ఆఫ్ the soul రోజు పెట్టుకు మోసేవాడు. అయిపోయింది, నాన్నగారు పెద్దవారు అయ్యారు. ఈ పుస్తకం ఏమైందో తెలియదు, ఆయన చదువుకుంటే ఎక్కడో ఎవరో తీసుకెళ్లారు, మళ్ళీ ఇవ్వలేదు, మళ్ళీ అసలు మనకి ధ్యాసే లేదు. ఇరవై ఏళ్ళు వెళ్ళిపోయినాయి. కానీ నాన్నగారు పుస్తకం మనం సంకలో పెట్టుకుని మోసుకెడుతూ ఉంటాం, దాని పేరు లైట్ ఆఫ్ the soul. ఈ పిక్చర్ లోపల ఉందే లేదా? ఆ ఉండటానికి హేతువు నాన్నగారి మీద మనకున్న పిక్చరును మనం బయట ఉన్నాం, దానివల్ల ఆశ్రయంగా ఇది ఉండిపోయింది లోపల. ఉండిపోతే తర్వాత ఎప్పుడో లైట్ ఆఫ్ the soul అని ఎవడో ఒక పుస్తకం కనిపిస్తుంది, ఉండండి సార్, ఏమిటంటే మీకు తెలుసా అని అడిగాడు. తెలుసు కదండి, ఒక మాట చూద్దాం. చూసాం, చూస్తే అడ్రస్ అవి తీసుకున్నాం, రాసాం, పుస్తకం తెప్పించుకున్నాం, చదివాం. ఇప్పుడు ఏమైంది? ఆలంబనం అంటే మనం తెప్పించుకుంటానికి, చదవటానికి, నేర్చుకుంటానికి ఆలంబనం అంటే ఆధారం అయింది. అంటే ఇది కార్యమును, ఇది కారణమును, ఇది కార్యం అయింది. అంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ రెండు అయింది. కనుక హేతు ఫలాశ్రయ ఆలంబన అయింది. హేతు ఫలం అనేటువంటి రెండింటిని ఆశ్రయం ఆలంబనం అనేటువంటి ఉండటం చేతను, అంటే రెస్పెక్టివ్లీ అనమాట. హేతువుగా ఉండి ఆశ్రయంగా పనిచేయటం, ఫలితంగా ఉండి ఆలంబనంగా పనిచేయటం, ఈ రెండు ఉండటం చేత సంగృహీతత్వాత్ అంటే స్వీకరింపబడుట జరుగుట వలన సంగృహీతత్వాత్ అంటే అంటే సంగ్రహించటం అంటారు. ఆ అర్థం ఏదో ఇంకో బాగుండదు కనుక స్వీకరింపబడుట జరుగుట వలన అని తీసుకుంది. అంటే మనం ఒక రూపాన్ని తయారు చేసుకుంటాం, అభిప్రాయాన్ని, దాన్ని స్వీకరించటం, పోకుండా అది లోపల నిలబడటం, దీనికి ఈ రెండు కారణం అని చెబుతున్నాడు. కనుక హేతువు ఫలము అనేటువంటి రెండు, ఆశ్రయము ఆలంబనము అనేటువంటి రెంటి చేత సంగ్రహీతత్వాత్ చక్కగా గ్రహింపు చేయటానికి కారణం అంటే స్వీకరించుటకు కారణములగుట వలన, కారణములుగా ఏర్పడుట వలన. అంటే మనం ఒక రూపాన్ని స్వీకరించడమా స్వీకరించకపోవటమా దేనివల్ల జరిగింది? ఈ పుస్తకం మళ్ళీ కనిపిస్తే ఆగండి ఆగండి అన్నాం కానీ సీక్రెట్ డాక్టర్ను. అలాగే మర్కంటైల్ లా కనిపించింది అనుకోండి, ఆగండి ఆగండి అని నేను అన్నాను. ఎందుకంటే చిన్నప్పుడు నాన్నగారు కానీ ఎవరు కానీ చదువుకున్నటువంటి కాదు, పెద్దవాడైన తర్వాత యూనివర్సిటీ లైబ్రరీలోకి వస్తే కనిపించింది అది. అంచేత ఏదో ఇది కామర్స్ వాళ్ళ పెద్ద పుస్తకం కావచ్చు, గౌరవం దాని మీద with awe and veneration we go away.
అట్లాంటి చాలా పుస్తకాలు ఉన్నాయి కదా. అంటే మన పెర్వ్యూలో అవి కావు. మన పెర్వ్యూలోకి ఎలా వస్తుంది? పూర్వకర్మ వసించిన పూర్వకర్మ అంటే ఇలా ఉంటుంది. ఏది నాన్నగారి దగ్గర పుస్తకం మోయటం, అది గుర్తుంటాం, తర్వాత మళ్ళీ పుస్తకం కనిపించడం, అంటే పూర్వకర్మ దాని ఫలం, మళ్ళీ కర్మ దాని ఫలం, ఇలా ఉంటుంది. అంటే పిక్చర్స్ ఎలా తయారవుతున్నాయో, దాంతో మన జీవితం ఎలా నడుస్తుందో, మన జీవితం ఎలా మలుపులు తిరుగుతుందో, తిరిగిన మలుపు వల్ల మళ్ళీ మన పిక్చర్ కొత్తది ఎలా తయారవుతుందో అది చెబుతున్నాడు. కనుక ఈ రెండింటి వలన, ఈ రెండు జరగటం వలన సంగ్రహీతత్వాత్ అంటే చక్కగా గ్రహింప చేయబడుట అంటే స్వీకరింప చేయబడుట అనేటువంటి జరుగుట వలన ఇట్లా జరుగుతూ ఉన్నాయి. కనుకనైనా నువ్వు యోగాభ్యాసం చేయందే ఇందులో ఉన్నటువంటి ఏవి నీ దగ్గర ఉన్న పోవు. అన్నీ మంచివే ఉండాలని లేదు కదా వీటిలలో. నాన్నగారి దగ్గర పుస్తకం ఉదాహరణ ఇచ్చాం కానీ బాగుంది. కానీ ఇంకోటి, మా మేనమా మా మా నాన్నగారు చూడకుండా కూడా విస్కీ బాటిల్ పట్టుకుని రమ్మన్నాడు అనుకోండి చిన్నప్పుడు. మామయ్య పెద్దవాడు చెప్పాడు, మేనమామయ్యను పట్టుకుని వెడుతున్నాం. సరే వాడు అది ఓపెన్ చేయటం, తాగటం, కూర్చుంటాం, మనం అక్కడ కూర్చుని ఏదో చదువుకోమన్నాడు వాడి. అంటే మధ్యలో ఆ సిగరెట్ పెట్టి తెచ్చి పెట్టడానికి, అగ్గిపెట్టి తెచ్చి పెట్టడానికి మనం ఉండాలి కనుక అక్కడే కూర్చుని నేను ట్యూషన్ చెబుతానేమో మా నాన్నగారితో చెప్పాడు అనుకోండి. చెప్పి వాడు బుడ్డి కొట్టేసి అక్కడ కూర్చుని వాడి పని వాడు చేసుకుంటూ ఉండి నన్ను అక్కడ కూర్చుని చదువుకోమని చెప్పి అగ్గిపిల్లు అగ్గిపెట్టి తెచ్చిపెట్టు, సిగరెట్ పెట్టి తెచ్చిపెట్టు అన్నాడు అనుకోండి. నాలో తయారైన బొమ్మలు ఏమిటి? విస్కీ సీసాను అది వాడు నా ఎదురుకుండానే ఓపెన్ చేసి తాగాడు కనుక దాని వాసన, శబ్ద, స్పర్శ, రూపరసగంధములు అన్నీ కూడా పిక్చర్ తయారు. కానీ పెద్దవాళ్ళు వాళ్ళు ఎవరో తాగవచ్చునా తాగకూడదు, కానీ పెద్దవాళ్ళు మనం ప్రశ్న వేయకూడదు, అమ్మ మామ పెద్దవాడు, అది కూడా మన కలిగే భావాల వాటికి ఇది అయిపోయింది. తర్వాత మనం పెద్దవాళ్ళం అయ్యాం. అవి మనకి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత మనం ఆఫీసులో చేరాం. ఎక్కడ కాల్టెక్స్లో కానీ ఉండేది ఇదివరకు, దాని పేరు కోరమండల్లోనూ చేరాం. చేరితే క్లబ్కి వెళ్దాం అన్నాడు, లేదా వాల్టేర్ క్లబ్కి వెళ్దాం అన్నాడు. మెంబర్గా చేరడం చాలా కష్టం అంటే అక్కడ చాలా కష్టం అంటే చేరదాం అనిపిస్తుంది అంతే కదా. మనసుకు ఉన్న కాంప్లెక్స్లు కొన్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళేటప్పటికి అక్కడ అదే రకమైనటువంటి మన మామయ్య ఏ బుడ్డి తాగేవాడో ఆ లేబుల్ ఉన్నటువంటి విస్కీ సీసా కనిపిస్తే అదిగో అనిపిస్తుంది. అంటే అది వరకు పిక్చర్ ఉంది. మరి అప్పుడు మళ్ళీ ఈ తర్వాత స్నేహితుడు తీసుకెళ్ళిన తర్వాత నాకొద్దు అని మామూలుగా పిక్చర్ లేనివాడు అన్నంత గట్టిగా అనగలమా అనలేము. ఎందుకంటే మన మామయ్య కూడా తాగాడు అనేటువంటిది మన మనసులో ఒక పిక్చర్ ఉంది. సీక్రెట్ డాక్టర్ని ఎలా అయితే మనం తీసుకుని యువతలు లాగామో ఈ బుడ్డి కూడా అలా తీసుకుని శుభ్రంగా తాగేస్తాం.
ఉంటుందా ఉండదా? బాగా తేలిగ్గా ఉంటుంది. అందుకని మనకు వచ్చేటువంటి అభిప్రాయములు కానీ తయారయ్యేటువంటి బొమ్మలు కానీ అన్నీ మంచివే వస్తాయని అనుకోకండి, అన్నీ చెడ్డవే వస్తాయనుకోకండి. కలగా పలకంగా ఉంటాయి. బియ్యం బెడ్డలు కలిపేసి అమ్మేస్తూ ఉంటారు చూడండి, అలా ఉంటాయి. అంటే బియ్యం వచ్చినప్పుడు శుభ్రంగా తింటూ ఉంటాం, అన్నం వచ్చినప్పుడు బెడ్ వచ్చినప్పుడు టక్ అని చెప్పి అక్కడ ఆపి అది ఇలా ఉమ్మేస్తుంటాం. జీవితంలో జీవితం ఇలా ఈ రెండు బియ్యం బెడ్డలు కలుపుకున్నట్టుగా ఏడిచినట్టు ఉంటుంది జీవితం అన్నట్టు రెండు పెంటికలే ఈ రెండింటి అడ్మిస్త్రీగా జీవితం. అందుకని ఇది పోవాలంటే ఏది చిన్నప్పుడు మేనమామ విస్కీ బాటిల్ మోసినటువంటిది పిక్చర్ పోవా, నువ్వు తన్నుకున్న పోదు. ఎందుకంటే ఇది పోవటానికి అవకాశం ఉంటే ప్రకృతిలో చిన్నప్పుడు మీ నాన్నగారు సీక్రెట్ డాక్టర్ పుస్తకం మోసింది అది కూడా పోతుంది. అందుకని ప్రకృతి ఏం చేసిందంటే పోకుండా అట్టే పెట్టింది. మరి ఇవి పోవటం లేదు కదంటే కంగారు పడకండి.